యావరేజ్గా ప్రతి ఐదుగురు మహిళల్లో ఒక్కరు PCOSతో సఫర్ అవుతున్నారు. రీసెంట్ స్టడీస్ ప్రకారం అసలు PCOS ఉన్న మహిళల్లో డెబ్బై శాతం మందికి అసలు ఆ సమస్య ఉందన్న విషయం కూడా తెలీదు. ఇది చదివిన తర్వాత నాకు అనిపించింది P C O S, P C O D, hormonal imbalances, recurring pregnancy loss ఇలాంటి వాటి గురించి మహిళల్లో పెద్దగా అవగాహన లేదు అని. అందుకే ఈసారి మన పాడ్కాస్ట్కు స్పెషల్ గెస్ట్గా డాక్టర్ అనిత గారిని తీసుకొచ్చాను. అనిత మేడం ప్రస్తుతం NOVA IVF ఫర్టిలిటీలో వర్క్ చేస్తున్నారు. అండ్ మ్యామ్కి ఆబ్స్టెట్రిక్స్, గైనకాలజీ అండ్ రీప్రొడక్టివ్ మెడిసిన్లో over twenty years of experience ఉంది. సో ఆర్పిఎల్కు రీజన్స్ ఏంటి, ప్రెగ్నెన్సీ లాస్ అవ్వకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎన్ని మిస్క్యారేజెస్ అయ్యాక డాక్టర్ని కన్సల్ట్ చేయాలి, ఇలా రెగ్యులర్గా ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేస్తున్న అమ్మాయిలకు ఉండే కామన్ డౌట్స్ను నేను డాక్టర్ గారితో డిస్కస్ చేస్తాను. ఈ ఇన్ఫర్మేటివ్ వీడియోని పర్టికులర్గా ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేస్తున్న అమ్మాయిలు, ఆర్పిఎల్ ఇష్యూస్ను ఫేస్ చేస్తున్న వాళ్ళు ఖచ్చితంగా చూడాలి. So let's get into our podcast. Multiple pregnancy లాస్తో వచ్చిన పేషెంట్స్కి అసలు ఎలాంటి టెస్ట్లు రిఫర్ చేస్తారు?
మనకి ఒక హెల్తీ బేబీ కావాలి అంటే healthy sperm and healthy egg అనేది ఉండాలి. సో, ఫస్ట్ నేనైతే మేల్‌కి
ఇంట్లో ఆడవాళ్ళకి కానీ లేకపోతే మగవాళ్ళకి కానీ ఎవరికైనా చాలా స్ట్రెస్ ఉంటుంది అండ్ హార్మోనల్ చేంజెస్ జరుగుతూ ఉంటాయి. అండ్ ఆడవాళ్ళలో ముఖ్యంగా PCOS కూడా ఉంటుంది. సో ఇలాంటి ఫ్యాక్టర్స్ ఈ ఫెయిల్యూర్స్ మీద ఎలాంటి ఇంపాక్ట్ చూపిస్తాయి?
సో, తన వల్లనే అయిందేమో అబార్షన్ అని ఎక్కువ ఫీల్ అవుతూ ఉంటారు. మళ్ళీ ప్రెగ్నెన్సీ వస్తే మళ్ళీ అబార్షనే అవుతుందా?
హ్మ్.
లేకపోతే మళ్ళీ అసలు ప్రెగ్నెన్సీ అవుతుందా లేదా? అనే స్టిగ్మాలో ఉంటారు వాళ్ళు. సో, అలాంటి సోషల్ ప్రెషర్‌కి ఎక్కువ గురవుతూ ఉంటారన్నట్టు వాళ్ళు.
హ్మ్.
సో, ఇట్లా మెయిన్‌గా వాళ్ళకేంటంటే
పేషెంట్స్ మీ దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళకి ఎలాంటి ట్రీట్మెంట్‌ని మీరు సజెస్ట్ చేస్తారు?
బ్లడ్ క్లాటింగ్ డిజార్డర్స్ ఉన్నవారికి లేదా ఇట్లా ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ ఏమన్నా ఉన్నవారికి, హార్మోనల్ ఇంబాలెన్స్ ఏమన్నా ఉంటే హార్మోన్స్ అన్ని కరెక్ట్ చేయడం.
హ్మ్.
లైక్ సరైన థ థైరాయిడ్ డోస్ అడ్జస్ట్ చేసి ఇవ్వడము. ప్రొలాక్టిన్ హార్మోన్స్ ఇంబాలెన్స్ ఉంటే వాటిని కరెక్ట్ చేయడము.
మీ ఇన్ని ఇయర్స్ ఆఫ్ ఎక్స్‌పీరియన్స్‌లో మీకు బాగా గుర్తుండిపోయిన కేస్ ఏమన్నా ఉందా?
తను చాలా fertility సెంటర్స్‌కి వెళ్ళి నా దగ్గరకొచ్చారు.
హ్మ్.
ఆల్మోస్ట్ ఆమెకి సెవెన్ అబార్షన్స్ అయినాయి. అన్ని న్యాచురల్ కన్సెప్షన్, అన్నీ మళ్ళా స్పాంటేనియస్ అబార్షన్స్ అయినాయి.
అమ్మో! హ్మ్.
కరెక్ట్‌గా ఎయిట్ వీక్స్ వరకు గ్రో అయితుండే. దాని తర్వాత సడెన్‌గా హార్ట్ బీట్ స్టాప్ అయిపోయింది.
హ్మ్. అసలు ఇన్‌ఫర్టిలిటీకి అండ్ ఈ రికరెంట్ ప్రెగ్నెన్సీ లాస్‌కి డి మెయిన్ డిఫరెన్సెస్ ఏముంటాయి?
ప్రెగ్నెన్సీ అవుతుంది ఇక్కడ.
హ్మ్.
కంటిన్యూషన్ ఆఫ్ the pregnancy అనేది జరగట్లే.
హ్మ్.
మధ్యలోనే అబార్ట్ అయితుంది.
హ్మ్. హ్మ్.
వేరాస్ ఇన్ఫర్టిలిటీలో ఏంటి? ప్రెగ్నెన్సీ అవ్వడమే ప్రాబ్లమ్ అన్నట్టు. ఓవులేషన్‌లో ప్రాబ్లమ్ ఏమైనా ఉండొచ్చు. ఆర్ మేల్ ఫ్యాక్టర్‌లో ఏమైనా ప్రాబ్లమ్ ఉండొచ్చు.
హ్మ్.
అంటే ప్రెగ్నెన్సీ కన్సీవ్ అవ్వడమే ప్రాబ్లమ్.
ఈ రికరెంట్ ప్రెగ్నెన్సీ లాస్‌కి జెనెటిక్ ఫ్యాక్టర్స్ గూడా ఉంటాయా? అసలు ఇది జెనెటిక్ వల్లనే జరుగుతుంది అని ఎలా డయాగ్నోస్ చేయాలసలు?
క్రోమోజోమల్ అబ్నార్మాలిటీస్ ఉన్నప్పుడు, ఆ క్రోమోజోమల్ అబ్నార్మాలిటీస్ ఎలా ఉంటాయి? ట్రాన్స్‌లొకేషన్ డిజార్డర్స్ కావచ్చు, ఇన్వర్షన్స్ కావచ్చు, డిలీషన్స్ కావచ్చు, బ్యాలెన్స్డ్ ట్రాన్స్‌లొకేషన్స్ కావచ్చు, అలా రకరకాలు ఉంటాయన్నట్టు.
హ్మ్.
సో, వీటిలల్లో మనకి ఆహ్, జన్యుపరమైన రీజన్స్ ఉండడం వల్ల.
Hi ma'am.
Hello అమ్మా.
ఎలా ఉన్నారు?
యాహ్! ఆల్ గుడ్ అమ్మా.
మ్యామ్, జనరల్‌గా చాలామంది కపుల్స్ చూస్తూ ఉంటాం గదా! వాళ్ళకి మల్టిపుల్ ప్రెగ్నెన్సీ ఫెయిల్యూర్స్ అవుతూ ఉంటాయి. వాళ్ళకి ప్రెగ్నెన్సీ వచ్చి చాలా సార్లు పోతూ ఉంటాయి. అసలు ఈ కండిషన్‌ని ఏమంటారు?
సో, వెంట వెంటే ప్రెగ్నెన్సీ వచ్చి అవి అబార్షన్స్ అవే వాటిని రికరెంట్ ప్రెగ్నెన్సీ లాస్ అంటాం.
హ్మ్. హ్మ్. ఓకే.
యూజువల్లీ రెండు లేదా రెండు కన్నా ఎక్కువ abortions and that too twenty weeks లోపలనే జరిగి ఉంటే దాన్ని రికరెంట్ ప్రెగ్నెన్సీ లాస్ అని అంటాము.
హ్మ్. హ్మ్.
ఇది మామూలుగా ఒక five percent of the couples ఎవరైతే ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేస్తున్నారో ఒక five percent of the couples ఇది ఫేస్ చేస్తారన్నట్టు ఈ ప్రాబ్లమ్‌ని.
హ్మ్. ఓకే.
సో, దీంట్లో మళ్ళీ రికరెంట్ ప్రెగ్నెన్సీ లాస్‌ల ప్రైమరీ అండ్ సెకండరీ అని కూడా ఉంటది.
ఓకే.
సో, ప్రైమరీ అంటే మొదటిగా హెల్తీ బేబీ ఏముండదు.
హ్మ్.
ఫస్ట్ ప్రెగ్నెన్సీ ఇట్‌సెల్ఫ్ అబార్షన్ లాగా ఎండ్ అయిపోతుంది.
హ్మ్.
అదే సెకండరీ రికరెంట్ రికరెంట్ ప్రెగ్నెన్సీ లాస్‌లో ఫస్ట్ ప్రెగ్నెన్సీలో ఆల్రెడీ ఒక హెల్తీ బేబీ ఉంటుంది. దాని తర్వాత వాళ్ళకి అబార్షన్స్ అనేవి జరుగుతుంటాయి.
హ్మ్. ఓకే. అసలు ఇలా అవ్వడానికి రీజన్స్ ఏముంటాయి మ్యామ్?
సో, ఆహ్, దీనికొచ్చేసి చాలా రీజన్స్ ఉంటాయి. మెయిన్‌గా జెనెటికల్‌గా అబ్నార్మాలిటీస్ ఏమన్నా ఉన్నాయా?
హ్మ్.
అంటే ఫస్ట్ ఏ వీక్స్‌లో అయింది మనకి అబార్షన్స్ అనేవి తెలుసుకోవాలి.
హ్మ్.
ఫస్ట్ త్రీ మంత్స్‌లో అయిందా? సెకండ్ త్రీ మంత్స్‌లో అయిందా అనేది.
హ్మ్. హ్మ్.
సో, ఫస్ట్ త్రీ మంత్స్‌లో అబార్షన్స్ అనేటివి మనకి క్రోమోజోమల్స్ లేదా జెనెటిక్ అబ్నార్మాలిటీస్ వల్ల తరచుగా అయితూ ఉంటాయి. Almost eighty percent of the time first trimester abortions genetic issue ఉంటుంది.
Okay.
So, second trimester abortions అనేవి సర్వైకల్ వీక్‌నెస్ అంటే సర్వైకల్ ఇన్కాంపిటెన్స్ ద్వారా అయితూ ఉంటాయి అన్నట్టు.
హ్మ్.
అండ్ ఇంకా చెప్పాలి అంటే మనకి గర్భసంచిలో అనాటమికల్ డిఫెక్ట్స్ లైక్ గర్భసంచిలో మధ్యలో పొర ఉండడం వల్ల కావచ్చు, లేదా గర్భసంచి ఆకారణ defects, developmental defects like bicornuate uterus, unicornuate uterus కానీ, అండ్ గర్భసంచిలో గడ్డలు, ఫైబ్రాయిడ్ గడ్డలు ఏదైతే మధ్యలో పొరలుంటాయో వాటిని అడ్డుకోవడం గానీ, ఒక సైడ్ పుష్ చేయడం గానీ, అట్లా అబ్నార్మాలిటీస్ ఉన్నప్పుడు కూడా మనకి రికరెంట్ ప్రెగ్నెన్సీ ఆహ్, మిస్‌క్యారేజెస్ అనేవి అయితూ ఉంటాయి అన్నట్టు.
హ్మ్. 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 హ్మ్.
And endometrium polyps could be one of the reason.
హ్మ్. Okay.
So, ఇవి అనాటమికల్‌గా డిఫెక్ట్స్.
హ్మ్.
అండ్ ఇది కాకుండా హార్మోనల్ ప్రాబ్లమ్స్ వల్ల కూడా ఉంటుంది. అంటే థైరాయిడ్ కంట్రోల్‌గా లేకపోవడం వల్ల, నీటి బుడగల సమస్యలు ఉన్నవారికి, అండ్ డయాబెటీస్, అన్‌కంట్రోల్డ్ షుగర్, బాగా ఒబేసిటీ ఉన్నవారికి తరచుగా చూస్తూ ఉంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ బ్లడ్ క్లాటింగ్ డిజార్డర్స్ ఉన్నవారికి కూడా, థ్రాంబోఫిలియాస్ ఉన్నవారికి కూడా రికరెంట్ ప్రెగ్నెన్సీ లాస్ అనేది చాలా కామన్‌గా చూస్తూ ఉంటాం.
ఓకే. సో, ఇట్లా మల్టిపుల్ ప్రెగ్నెన్సీ లాస్‌తో వచ్చిన పేషెంట్స్‌కి అసలు ఎలాంటి టెస్ట్‌లు రిఫర్ చేస్తారు మ్యామ్?
ఆహ్, మెయిన్‌గా ఫస్ట్ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవడానికి వచ్చినప్పుడు ఏంటంటే, ఆర్ రికరెంట్ అబార్షన్స్ ఉన్న వాళ్ళు వచ్చినప్పుడు ఫస్ట్ ఎవాల్యుయేట్ చేస్తాం.
హ్మ్.
అంటే మనకి ఒక హెల్తీ బేబీ కావాలి అంటే healthy sperm and healthy egg అనేది ఉండాలి.
హ్మ్.
సో, ఫస్ట్ నేనైతే మేల్‌కి టెస్ట్ ఇన్వెస్టిగేషన్స్ చేస్తాం.
హ్మ్.
సో, వాళ్ళకి బ్లడ్ గ్రూపింగ్ ఎలా ఉంది, స్పెర్మ్ కౌంట్, మొటిలిటీ, మార్ఫాలజీ ఎలా ఉంది, వాళ్ళది స్పెర్మ్ డీఎఫ్ఐ ఫ్యాక్టర్ అనేది చేస్తాం టెస్ట్. సో, దాంతోనే మనకి డీఎన్ఏ ఇంటిగ్రిటీ అనేది ఎలా ఉంది, వారైతే క్యారియోటైపింగ్ అనేది చేస్తాను మేల్స్‌లో.
హ్మ్. హ్మ్.
అదే ఫీమేల్స్‌లో అయితేనేమో ఒకటి three D pelvis scan.
హ్మ్.
So, దాంట్లో మనకు ఆకారణ డిఫెక్ట్స్ ఏమన్నా ఉంటే డిటెక్ట్ అవుతాయి.
హ్మ్.
నెక్స్ట్ వచ్చేసి హార్మోన్స్.
హ్మ్.
హార్మోన్స్‌లో థైరాయిడ్ గానీ, ఏఎంహెచ్ అంటే అండాశయాల రిజర్వ్ అసలు నార్మల్‌గా ఉందా? ఎలా ఉంది? ప్రొలాక్టిన్ డిజార్డర్స్ ఏమన్నా ఉన్నాయా?
హ్మ్.
లేకపోతే షుగర్స్ ఎక్కువ తక్కువలు ఏమన్నా ఉన్నాయా? అండ్ అనేది చెక్ చేసుకుంటాను మెయిన్‌గా. అండ్ ఇమ్యూనాలజికల్ డిజార్డర్స్ ఏమన్నా ఉన్నాయా లేదా అనేది యాంటీబాడీ టెస్ట్‌లు కొన్ని ఏసీఏ గానీ, యాప్లా సిండ్రోమ్ టెస్టింగ్ అవి చేసుకుంటాము.
హ్మ్.
And కొంతమందికి అవసరం ఉన్న వారికి ఏంటంటే మనకి ఇమ్యూనాలజికల్ డిజార్డర్స్ డిటెక్ట్ కావడానికి ఎండోమెట్రియం పొరల టెస్ట్ కూడా చేయాల్సి వస్తదన్నట్టు.
okay.
So, దాంట్లో C D one thirty eight, M U M one test అనేది మనము ఇమ్యూనో హిస్టోకెమి కెమికల్ కెమిస్ట్రీ టెస్ట్ అని చేస్తామన్నట్టు.
okay. హ్మ్. హ్మ్.
సో, ఇది చేస్తే మనకి డిటెక్ట్ అవుతుంది ప్రాబ్లమ్ ఎలా ఉంది అనేది.
హ్మ్. హ్మ్.
అలా.
ఓకే. సో, వన్స్ ఇట్లా వాళ్ళు ప్రెగ్నెన్సీ వచ్చి పోయింది అన్నప్పుడు, మళ్ళీ సెకండ్ ప్రెగ్నెన్సీ ఆర్ నెక్స్ట్ ప్రెగ్నెన్సీని ఎప్పుడు ప్లాన్ చేసుకోవాలి మ్యామ్?
ఆహ్, మన్ మామూలుగా మన హ్యూమన్ బాడీ నార్మల్‌కి రావాలి. ఒక ప్రాబ్లమ్ అయిన తర్వాత అది హీల్ అయ్యి నార్మల్‌కి రావాలి. ఒక నార్మల్ మెన్స్ట్రువల్ సైకిల్ రావాలి అంటే minimum four to six weeks time అనేది పడుతుంది మనకి.
హ్మ్. హ్మ్.
అదే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేయడానికి ఫిజికల్లీ, ఎమోషనల్లీ, సైకాలజికల్లీ కొంచెం స్ట్రాంగ్ ఉండాలి వాళ్ళు.
హ్మ్.
ఎందుకంటే మొత్తం బాడీలో కూడా మనకి హీలింగ్ సిస్టమ్ అనేది జరగాలి.
హ్మ్.
సో, నెక్స్ట్ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవడానికి ఒక three to six months gap ఇచ్చేసి ప్లాన్ చేసేసుకోవచ్చు next pregnancy.
Okay. So, ma'am మీరన్నట్టు ఎమోషనల్‌గా వాళ్ళు స్టేబుల్ ఉండాలి అని లైక్, లైక్ ఇంట్లో ఆడవాళ్ళకి కానీ, లేకపోతే మగవాళ్ళకి కానీ ఎవరికైనా చాలా స్ట్రెస్ ఉంటుంది. అండ్ హార్మోనల్ చేంజెస్ జరుగుతూ ఉంటాయి. అండ్ ఆడవాళ్ళలో ముఖ్యంగా PCOS కూడా ఉంటుంది. సో, ఇలాంటి ఫ్యాక్టర్స్ ఈ ఫెయిల్యూర్స్ మీద ఎలాంటి ఇంపాక్ట్ చూపిస్తాయి?
ఆహ్, మామూలుగా అయితేనేమో ఏదైనా అబార్షన్స్, ఇప్పుడు ప్రెగ్నెన్సీ వచ్చి అది నెలలు నిండకుండానే మరి మధ్యలోనే అబార్షన్ అయింది అంటే చాలా డిప్రెస్‌గా ఫీల్ అవుతారు.
హ్మ్.
చాలా దుఃఖంలో ఉంటారు. హోల్ ఫ్యామిలీ, హస్బెండ్ అండ్ ఆ మహిళ కూడా చాలా ఇబ్బంది ఇబ్బంది ఫీల్ అవుతూ ఉంటదన్నట్టు. సో, ఆహ్, వాళ్ళకేంటంటే ఐసోలేటెడ్‌గా ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఎవరితోని కలవకుండా ఒక్కరే ఉండడము, డిప్రెస్‌గా ఫీల్ అవ్వడము.
హ్మ్.
సో, తన వల్లనే అయిందేమో అబార్షన్ అని ఎక్కువ ఫీల్ అవుతూ ఉంటారు. మళ్ళీ ప్రెగ్నెన్సీ వస్తే మళ్ళీ అబార్షనే అవుతుందా?
హ్మ్.
లేకపోతే మళ్ళీ అసలు ప్రెగ్నెన్సీ అవుతుందా లేదా? అనే స్టిగ్మాలో ఉంటారు వాళ్ళు. ప్లస్ బయటికెళ్ళాలంటే అసలు ప్రెగ్నెన్సీ ఏమైంది? మళ్ళీ అబార్షన్ అయిందా? అనే <smacks lips> ప్రశ్నలు వాళ్ళు విన్ వినాల్సి వస్తూ ఉంటది. సో, అలాంటి సోషల్ ప్రెషర్‌కి ఎక్కువ గురవుతూ ఉంటారన్నట్టు వాళ్ళు.
హ్మ్.
సో, ఇట్లా మెయిన్‌గా వాళ్ళకేంటంటే ఆహ్, సైకాలజికల్ కౌన్సెలింగ్ అనేది వాళ్ళకి అవసరం పడుతుంది వాళ్ళకి.
హ్మ్.
అండ్ వాళ్ళు ఈ ఈ ఫేజ్‌ని వాళ్ళు కానీ support system, family support system, husband సపోర్ట్‌తోని, వాళ్ళ గైడెన్స్‌తోని వాళ్ళు మాట్లాడి ఎలా ఫీల్ అవుతున్నారు వాళ్ళని కొంచెం వాళ్ళు ఆహ్, చెప్తే ఎక్స్‌ప్లెయిన్ చేసుకుంటే వాళ్ళకి మంచి ప్రాపర్ గైడెన్స్‌తోని సైకాలజికల్ కౌన్సెలింగ్ అండ్ జెనెటిక్ కౌన్సెలింగ్‌తోని మంచి ఆహ్, డాక్టర్‌ని కన్సల్ట్ చేసి అవసరమైన టెస్ట్‌లు అవన్నీ చేసుకుంటే మళ్ళీ అబార్షన్స్ కాకుండా మంచి హెల్తీ ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం వారికి ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే. సో, వన్స్ ఇట్లా ఫెయిల్యూర్ అయ్యాక నెక్స్ట్ టైం అలా అవ్వకుండా ఉండాలి అని అంటే వాళ్ళు వాళ్ళ పరంగా, డైట్ పరంగా కానీ, లేకపోతే వాళ్ళ లైఫ్ స్టైల్ పరంగా కానీ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ma'am?
First pre pregnancy counselling అనేది చేసుకోవాలి వాళ్ళు.
హ్మ్.
ప్రీ ప్రెగ్నెన్సీగానే ఒకటి ఫోలిక్ యాసిడ్ మెడికేషన్స్ అని ఉంటుంది. ఒక six months, three months before నుంచి తీసుకున్నా కూడా బానే ఉంటుంది.
హ్మ్.
అండ్ వాళ్ళని ఒకటే అడగాలి, డీటెయిల్ మెడికల్ హిస్టరీ, వాళ్ళ ఫ్యామిలీ హిస్టరీ అవన్నీ డీటెయిల్‌గా అడిగితే వాళ్ళకి ఏజ్ ఫ్యాక్టర్ ఏమైనా ఉందా?
హ్మ్.
ఏ ట్రైమిస్టర్‌లో అబార్షన్స్ అయినాయి అనేది మనకి తెలిసిపోతుంది. సో, దాని పరంగా మనం ఇన్వెస్టిగేషన్స్ అనేది చేసుకుంటాం. చేసుకున్న తర్వాత మనకి ఏమైనా హార్మోన్స్ ఇంబాలెన్స్ ఏమన్నా ఉంటే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసే బిఫోరే థైరాయిడ్ ప్రాబ్లమ్ ఉంటే థైరాయిడ్‌ని కరెక్ట్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఏమైనా యూట్రస్‌లో ఇన్ఫెక్షన్స్ ఏమన్నా బ్యాక్టీరియల్ వెజైనోసిస్ అట్లాంటి ఇన్ఫెక్షన్స్ ఏమన్నా ఉంటే ఫస్ట్ ఇన్ఫెక్షన్స్ అనేవి క్లియర్ చేసుకోవాలి.
హ్మ్.
ఆహ్, ఒకటి త్రీ డీ పెల్విస్ స్కాన్ చేసుకున్న తర్వాత ఆకరణ డిఫెక్ట్స్ గానీ, ఏదన్నా అడ్డుగోడలు గానీ ఏమన్నా ఉంటే ప్రయర్‌గా ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునే ముందు ఆ సెప్టమ్, ఆ గోడ అనేది తొలగించుకున్న తర్వాత ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవాలి. So, ఇలా గోడని ఆహ్, ది తీయించుకున్న తర్వాత ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటే అది ప్రెగ్నెన్సీ నెల నిండే వరకు ఆగే అవకాశం ఉంటుంది.
okay. ఓకే.
ఒకవేళ ఫైబ్రాయిడ్ ఉందనుకోండి, ఫైబ్రాయిడ్ సర్జరీ చేసుకున్న తర్వాత ఒక three to six months gap ఇచ్చిన తర్వాత ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవాలి.
హ్మ్.
సో, అట్లా ఒక ఒక్కొక్క కండిషన్‌కి హ్మ్, చిన్న చిన్నగా ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటే మనకి హెల్తీ బేబీ పుట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఓకే. సో, అంటే ఆహ్, వాళ్ళు ఇన్ కేస్ పేషెంట్స్ మీ దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళకి ఎలాంటి ట్రీట్మెంట్‌ని మీరు సజెస్ట్ చేస్తారు?
మామూలుగా త్రీ ఇంపార్టెంట్ ఆహ్, ట్రీట్మెంట్ ఉంటుందండి దీంట్లో.
హ్మ్. హ్మ్.
ఒకటైతే ప్రెగ్నెన్సీ ఒకవేళ అయిందనుకోండి, మనకి ప్రొజెస్ట్రాన్ సప్లిమెంట్స్ అని ఇస్తామన్నట్టు.
హ్మ్.
ప్రొజెస్ట్రాన్ సప్లిమెంట్స్ are injections ఏదైతే ప్రెగ్నెన్సీ ఉందో ఆ ప్రెగ్నెన్సీని కంటిన్యూషన్ ఆఫ్ ప్రెగ్నెన్సీ మెయింటైన్ చేసుకుంటా కంటిన్యూషన్ కావడానికి హెల్ప్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
అండ్ బ్లడ్ క్లాటింగ్ డిజార్డర్స్ ఉన్నవారికి లేదా ఇట్లా ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ ఏమన్నా ఉన్నవారికి మనం బ్లడ్ థిన్నర్స్ ఇస్తామన్నట్టు.
హ్మ్. హ్మ్.
ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ కాగానే ఆస్పిరిన్ అని లో డోస్ ఆస్పిరిన్ టాబ్లెట్స్ మీద పెడతాము.
హ్మ్.
హార్ట్ బీట్ వచ్చిన తర్వాత హెపారిన్ ఇంజెక్షన్స్ మీద పెడతాం. సో ఆ ఇంజెక్షన్స్ అనేవి థర్టీ సిక్స్ వీక్స్ వరకు, ప్రెగ్నెన్సీలోనే థర్టీ సిక్స్ వీక్స్ వరకు కంటిన్యూ చేస్తాము.
ఓకే.
మళ్ళీ డెలివరీ అయిపోయిన తర్వాత మళ్ళీ పోస్ట్ పార్టమ్ కూడా మళ్ళీ ఒక సిక్స్ వీక్స్ వరకు హెపారిన్ ఇంజెక్షన్స్ మీదనే పెడతాం అన్నట్టు. లో మాలిక్యులర్ వెయిట్ హెపారిన్ అంటాం.
ఓకే.
సో ఆ ఇంజెక్షన్స్ వల్ల మనకి రక్త ప్రసరణ కూడా బేబీకి మంచిగా అంది, కంటిన్యూషన్ ఆఫ్ ప్రెగ్నెన్సీ కూడా మంచిగా ఉంటుంది వాళ్ళకి. సో ఇవి టూ థింగ్స్ మెయిన్గా చేస్తూ ఉంటాం అన్నట్టు. అండ్ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఏమైనా ఉంటే హార్మోన్స్ అన్ని కరెక్ట్ చేయడం, లైక్ సరైన థైరాయిడ్ డోస్ అడ్జస్ట్ చేసి ఇవ్వడము, ప్రొలాక్టిన్ హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ ఉంటే వాటిని కరెక్ట్ చేయడము, అలాంటి జాగ్రత్తలు అనేవి తీసుకుంటాం అన్నట్టు.
ఓకే మ్యామ్, ఇప్పుడంటే ఈ ట్రీట్మెంట్ ఉంది, బట్ రాబోయే రోజుల్లో ఎలాంటి అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ రాబోతున్నాయి?
మనకి నెక్స్ట్ జనరేషన్ సీక్వెన్సింగ్ సిస్టమ్ అనేది ఒకటి ఉంది. సో దాంట్లో ఏంటంటే జెనెటికల్గా ఏమైనా మ్యూటేషన్స్ ఉన్నా, క్రోమోజోమల్గా ఏమైనా మ్యూటేషన్స్ ఉన్నా ముందే మనం కనుక్కోవచ్చు అన్నట్టు. అంతేకాకుండా మనకు ఇప్పుడు మనకి పీజీటీఏ అంటే ప్రీ ఇంప్లాంటేషన్ జెనెటిక్ టెస్టింగ్ అనేది ఉంటుంది.
ఓకే.
సో మనం ఏదైతే ఎంబ్రియో బేబీ తయారవుతుందో బేబీని వేసే ముందే మనం ఈ పీజీటీఏ టెస్ట్ అనేది చేస్తాం అన్నట్టు. అంటే ఏదైనా అబ్నార్మల్ అన్యూప్లాయిడీ బేబీ ఉంటే దాన్ని తొలగించేసి హెల్దీ బేబీని మనం ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇది ఓన్లీ ఐవీఎఫ్ చేసే వాళ్ళలో అడ్వైస్ చేయగలుగుతాం పీజీటీఏ. ఇంకోటి పీజీటీఎం అంటే మోనోజెనిక్ డిజార్డర్స్, అంటే ఆటోజోమల్ ప్రాబ్లమ్స్ కానీ ఎక్స్ లింక్డ్ డిజీజ్ కొన్ని ఉంటాయి అన్నట్టు. సో అది ఆ పుట్టబోయే బేబీకి ఏమైనా ఉందా లేదా అనేది ముందుగానే డిటెక్ట్ చేసుకొని చేసుకోవచ్చు. తర్వాత హస్బెండ్ అండ్ వైఫ్కి కపుల్ క్యారియోటైపింగ్ టెస్ట్ అనేది చేస్తాం. అంటే వాళ్ళ క్రోమోజోమ్స్లో ఏమన్నా అబ్నార్మాలిటీ ఉందా.
ఓకే.
మామూలుగా మనకి ఫార్టీ సిక్స్ క్రోమోజోమ్స్ ఉంటాయి. ఆ క్రోమోజోమ్స్లో అబ్నార్మాలిటీస్ అంటే ట్రాన్స్లొకేషన్స్ కానీ, డిలీషన్స్ కానీ, ఇన్వర్షన్స్ కానీ అలాంటి కొన్ని మార్పులు చేర్పులు అనేవి జరుగుతూ ఉంటాయి. సో ఇవి మనకి అబార్షన్స్ అవ్వడానికి దారితీస్తాయి.
ఓకే.
సో ఇంకొకటి ఏంటంటే whole exome sequencing or whole genomic sequencing. ఈ టెస్ట్ల ద్వారా కూడా మనకి జెనెటిక్ మ్యూటేషన్స్ అనేవి మనం కనుక్కోవచ్చు.
ఓకే.
అండ్ ఎరా టెస్టింగ్ ఉంటుంది. ఎరా టెస్టింగ్లో ఏంటంటే మనము బేబీని వేసే ముందు సరైన సమయంలో వేస్తున్నామా లేదా, ఇంప్లాంటేషన్ జరిగే పీరియడ్లో వేస్తున్నామా లేదా అనేది ముందుగానే తెలుసుకోవచ్చు. అండ్ ఇప్పుడు లేటెస్ట్గా ఏంటంటే యుట్రైన్ మైక్రోబయోమ్ అంటారు. దీంట్లో ఏంటంటే మనకి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ ఏమన్నా ఉన్నాయా యూట్రస్లో కానీ వెజైనాలో కానీ అనేది ముందుగానే టెస్ట్ చేసుకోవచ్చు అన్నట్టు.
ఓకే.
సో ఇది లేటెస్ట్గా ఇప్పుడే అప్డేట్ అవుతుంది అన్నట్టు. సో ఇలాంటివి చేసుకుంటూ అండ్ అదర్ సప్లిమెంటేషన్స్ అన్నీ చేసుకుంటే మనకి ఫ్యూచర్లో healthy pregnancies, continuation of pregnancies కూడా మంచిగా ఉంటుంది.
ఓకే. సో మ్యామ్, మీ ఇన్ని ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్లో మీకు బాగా గుర్తుండిపోయిన కేసు ఏమైనా ఉందా?
నా very start of my practice ఒక పేషెంట్ వచ్చారు. తను చాలా fertility సెంటర్స్కి వెళ్ళి నా దగ్గరకు వచ్చారు. ఆల్మోస్ట్ ఆమెకి సెవెన్ అబార్షన్స్ అయినాయి. అన్ని న్యాచురల్ కన్సెప్షన్, అన్నీ మళ్ళీ స్పాంటేనియస్ అబార్షన్స్ అయినాయి.
అమ్మో!
కరెక్ట్‌గా ఎయిట్ వీక్స్ వరకు గ్రో అయితుండే. దాని తర్వాత సడెన్‌గా హార్ట్ బీట్ స్టాప్ అయిపోయేది.
అయ్యో!
సో, తను వెళ్ళని డాక్టర్ అనేది లేదు. తనకి fertility పరంగా కూడా చాలా నాలెడ్జ్. ఏ టెస్ట్ ఎప్పుడు చేస్తాము, ఏంటి, ఎన్‌కే సెల్స్ అంటే ఏంటి, అన్నీ తెలుసు ఆమెకి.
హ్మ్. ఆ!
అంత ఇన్ఫర్మేషన్ ఉంది.
హ్మ్. హ్మ్.
సో, తను నా దగ్గరకొచ్చాక నేను కూడా ఐవీఎఫ్ అడ్వైస్ చేసి, ప్రీ ఇంప్లాంటేషన్ జెనెటిక్ టెస్టింగ్ గురించి ఎక్స్‌ప్లెయిన్ చేసి, ఓకే తీసుకుందాము అని చెప్పేసి, మనకి ముందుగానే ఆహ్, అప్పుడే అప్పుడప్పుడే అంటే ఒక almost seven eight years back కాబట్టి అప్పుడు ఇమ్యూనోగ్లోబులిన్స్ కూడా ఇచ్చేవాళ్ళం అన్నట్టు ఇంజెక్షన్స్ ఎక్కువగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, ఇమ్యూనోగ్లోబులిన్ ఇంజెక్షన్స్ ట్రీట్మెంట్‌కి స్టార్టింగ్ ముందే ఇస్తా అని చెప్పేసి స్టార్ట్ చేశా ఇంజెక్షన్స్. ఎవ్రీ ట్వంటీ వన్ డేస్‌కి ఒక ఇంజెక్షన్ అనేది ఇస్తూ ఉంటా.
హ్మ్. హ్మ్.
అట్లా ఒక టూ ఇంజెక్షన్స్ ఇచ్చాను అంతకు ముందే ఆమెకి.
హ్మ్.
సో, ఆ పేషెంట్ నేను ట్రీట్మెంట్‌కి తీసుకునే ముందే ప్రయర్ మంతే కన్సీవ్ అయ్యి వచ్చింది నా దగ్గరికి.
హ్మ్. ఓకే.
సో, కన్సీవ్ అయింది. ఓ వెల్ గుడ్ అని చెప్పి ఇమ్యూనోగ్లోబులిన్ ఇంజెక్షన్స్ అయితే ఎవ్రీ త్రీ వీక్స్ కంటిన్యూషన్ చేశాను అట్లాగే.
హ్మ్.
సో, ఆహ్, ఫార్చునేట్‌లీ ఆమె థర్టీ టూ వీక్స్‌కి ప్రీటర్మ్ డెలివరీ అయింది.
హ్మ్. హ్మ్.
That too normal delivery.
హ్మ్.
And baby delivery కాగానే మేము ఇక్కడ హైదరాబాద్‌కి హయ్యర్ సెంటర్స్‌కి రెఫర్ చేసి N I C U almost four weeks N I C U admission పెట్టినాను బేబీకి.
హ్మ్.
పెట్టిన తర్వాత ఇప్పుడు హెల్తీ, చాలా యాక్టివ్ ఉంటది బేబీ.
హ్మ్.
అసలు బేబీ క్లాస్ టాపర్ అంట ఇప్పుడు. మదర్ వచ్చి చూపిస్తూ ఉంటది.
ఓహ్! ఆ!
సో, చాలా హ్యాపీ అనిపిస్తది అట్లా. అంటే న్యాచురల్‌గా కన్సీవ్ అయిపోయి చాలా హెల్తీగా ఉంది. అంటే ఆ వుమెన్‌ది ఇన్ని అబార్షన్స్ అయినా కూడా will power చాలా ఉంటుండే.
అక్కడ దాకా వెళ్ళి. హ్మ్. హ్మ్.
ఎడ్యుకేటెడ్ కానీ Will power చాలా ఉంటుండే.
హ్మ్.
మీరు చేయండి మేడం, నాకు అయితుంది మేడం అని మాకు ధైర్యం చెప్పేది ఇంకా ఆమె.
హ్మ్. హ్మ్.
సో, అలా చూస్తే మాకు ఇన్‌స్పిరేషన్ అనిపిస్తది.
నైస్. నైస్. హ్మ్.
ఓకే, మేము హ్యాండిల్ చేయగలుగుతాము అని ధైర్యం కూడా వస్తుంటది మాకు.
హ్మ్. నిజంగా అలాంటి will power అందరికీ ఉంటే మేబీ ఐవీఎఫ్ దాకా వెళ్ళకపోవచ్చేమో కదా!
యాహ్! అవును. అవును.
హ్మ్. హ్మ్. సో అండ్ ఇలాంటి వాటి దగ్గరికి వస్తే, అంటే లైక్ ఇట్లా మల్టిపుల్ ఫెయిల్యూర్స్ అయినప్పుడు జనరల్లీ పీపుల్కి ఉండే మిస్కాన్సెప్షన్స్ ఏమున్నా ఉంటాయా?
ఓహ్! చాలా ఉంటాయండి.
హ్మ్.
ఫస్ట్ ఏమనుకుంటారంటే వాళ్ళు, వాళ్ళ తప్పేనేమో, అంటే ఆ మహిళ తప్పేనేమో, తన వల్లనే అబార్షన్స్ అయినాయి అనుకుంటారు.
వుమెన్. ఆ! ఆ! హ్మ్. హ్మ్.
సో, అది కాదండి.
హ్మ్.
వుమెన్ ప్రాబ్లమే కాకుండా అదర్ ప్రాబ్లమ్స్‌తోని కూడా అయితది. మనకు ఇందాక చెప్పుకున్నట్టు development problem, uterus development problems ఉండొచ్చు, క్లాటింగ్ డిజార్డర్స్ ఏమన్నా ఉండొచ్చు, హార్మోనల్ ఇంబాలెన్స్ ఉండొచ్చు, మేల్ ఫ్యాక్టర్ ప్రాబ్లమ్ కూడా ఉండొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, ఎందుకంటే ఫిఫ్టీ పర్సెంట్ ఎగ్ ఆహ్, బాగుంటే ఫిఫ్టీ పర్సెంట్ స్పెర్మ్స్ కూడా బావుండాలి. ఈ రెండు బావుంటేనే కదా హెల్తీ బేబీ అనేది ఫార్మ్ అయితుంది.
హ్మ్. అవును.
సో, అందుకని ఇద్దరు హస్బెండ్ అండ్ వైఫ్ జెనెటికల్లీ కూడా ఏం క్రోమోజోమల్ అబ్నార్మాలిటీస్ లేకుండా ఉంటే మనకి ఆహ్, కంటిన్యూషన్ ఆఫ్ ప్రెగ్నెన్సీ బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
అండ్ అలాగే వాళ్ళేమనుకుంటారంటే ఇప్పుడు ప్రెగ్నెన్సీ అబార్షన్ అయింది కదా! ఒక వన్ ఇయర్ గ్యాప్ తీసుకున్న తర్వాత మళ్ళీ ప్రెగ్నెన్సీ ట్రై చేస్తాను అని.
హ్మ్. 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 హ్మ్.
సో, ఈ గ్యాప్‌లో ఏమవుతుంది? ఏజ్ అనేది ఎక్కువైపోతుంది. అండాశయాల సంఖ్య తగ్గిపోతుంది.
హ్మ్.
మళ్ళా రిపీట్ అబార్షన్స్ అయ్యే ఛాన్సెస్ ఇంకా ఎక్కువైతాయి. సో, అట్లా మిస్‌కన్సెప్షన్, ఎక్కువ వెయిట్ చేయొద్దన్నట్టు.
హ్మ్.
So, minimum three months gap ఇచ్చేసి మళ్ళీ నెక్స్ట్ ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేసుకోవచ్చు.
ఓకే.
అండ్ ఒక్కసారి అబార్షన్ అయితే మళ్ళీ నెక్స్ట్ టైమ్ కూడా కంపల్సరీ అబార్షన్స్ అయితాయి అని చెప్పేసి ఏం లేదు.
హ్మ్.
సో, ప్రెగ్నెన్సీ అయిన తర్వాత కంటిన్యూషన్ ఆఫ్ ప్రెగ్నెన్సీ అయితది. హెల్తీ బేబీ కూడా అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయన్నట్టు.
హ్మ్.
అండ్ నెక్స్ట్ ఏంటంటే ఈ అబార్షన్స్ అయిన వాళ్ళకి అసలు ప్రెగ్నెన్సీ మళ్ళీ రాదేమో అనే అపోహలు కూడా ఉంటారు.
ఓకే.
సో, అది కూడా రాంగ్ అండి.
హ్మ్.
సరైన సరైన సమయానికి డాక్టర్స్ దగ్గరికి ఎళ్లి జెనెటిక్ కౌన్సెలింగ్, సైకాలజికల్ కౌన్సెలింగ్ తీసుకొని, సరైన టెస్ట్‌లన్నీ చేయించుకొని, దానికి తగ్గ ట్రీట్మెంట్ తీసుకుంటే మంచి healthy baby and healthy pregnancy వచ్చే అవకాశం ఉంటుందండి.
ఓకే. సో మ్యామ్, ఆహ్, ఈ వీడియో, ఈ పాడ్‌కాస్ట్ చూస్తున్న వాళ్ళకి మీరు ఒక అడ్వైస్ ఇవ్వాలి అనంటే ఏమిస్తారు?
ఆహ్, నేనేం అడ్వైస్ చేస్తా అంటే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునే వారందరూ ప్రీ కన్సెప్షనల్‌గా ఒక ఫోలిక్ యాసిడ్ టాబ్లెట్స్ తీసుకొని, హార్మోనల్ కరెక్షన్స్ ముందే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునే ముందే బేసిక్ థైరాయిడ్ టెస్ట్ గానీ, ప్రొలాక్టిన్ టెస్ట్ కానీ, వాళ్ళ ఏఎంహెచ్ అంటే నార్మల్‌గా ఉందా, ఎగ్ రిజర్వ్ ఎలా ఉందో అదంతా చెక్ చేసుకొని, ఒకటి బేసిక్ అల్ట్రాసౌండ్ స్కాన్ ఒకటి చేయించుకుంటే మనకు ఆకారణ డిఫెక్ట్స్ ఏమైనా ఉంటే ముందే ట్రీట్మెంట్ తీసుకోగలుగుతారన్నట్టు.
హ్మ్. హ్మ్.
సో, రిజర్వ్ బాగుంటే అట్‌లీస్ట్ అదే మంత్ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేయకున్నా కూడా మనకి ఎప్పుడు ఎంత ఫాస్ట్‌గా ప్ర ప్రెగ్నెన్సీ ప్లాన్ చేయాలా? లేదా ఇంకా టైం ఉందా ప్రెగ్నెన్సీ ప్లాన్ చేయడానికి అనే అవగాహన వస్తుంది. ఎందుకంటే ఈ మధ్య కాలంలో మనము లేట్ మ్యారేజెస్ అనేవి ఎక్కువ చూస్తున్నాం.
అవును. హ్మ్.
మన దగ్గరికి వచ్చేదే థర్టీ, థర్టీ వన్ ఇయర్స్‌లో ప్రెగ్నెన్సీ ప్లానింగ్‌కొస్తారు. సో, ఇంకా వాళ్ళు ఏఎంహెచ్ టెస్ట్ చేసుకోకుండా, ఏ టెస్ట్ చేసుకోకుండా ఇంకా డిలే చేస్తే ఇంక అప్పటికి రిజర్వ్ అనేది చాలా దెబ్బతింటదన్నట్టు.
హ్మ్.
అప్పుడు ప్రెగ్నెన్సీ కంటిన్యూషన్ ఆఫ్ ప్రెగ్నెన్సీస్ అనేవి చాలా ఇబ్బంది అయితూ ఉంటాయి.
హ్మ్. ఓకే మ్యామ్, అసలు ఇన్‌ఫర్టిలిటీకి అండ్ ఈ రికరెంట్ ప్రెగ్నెన్సీ లాస్‌కి డి మెయిన్ డిఫరెన్సెస్ ఏముంటాయి మ్యామ్?
ఆహ్, రికరెంట్ ప్రెగ్నెన్సీ లాస్‌లో ఏంటంటే ప్రెగ్నెన్సీ అవుతుంది ఇక్కడ.
హ్మ్.
కంటిన్యూషన్ ఆఫ్ the pregnancy అనేది జరగట్లే.
హ్మ్.
మధ్యలోనే అబార్ట్ అయితుంది.
హ్మ్. హ్మ్.
వేరాస్ ఇన్‌ఫర్టిలిటీలో ఏంటి? ప్రెగ్నెన్సీ అవ్వడమే ప్రాబ్లమ్ అన్నట్టు.
హ్మ్.
అంటే ఆహ్, దాంట్లో మనకి ట్యూబ్స్‌లో ప్రాబ్లమ్ ఉండొచ్చు, ఓవ్యులేషన్‌లో ప్రాబ్లమ్ ఏమైనా ఉండొచ్చు, ఆర్ మేల్ ఫ్యాక్టర్‌లో ఏమైనా ప్రాబ్లమ్ ఉండొచ్చు.
హ్మ్.
అంటే ప్రెగ్నెన్సీ కన్సీవ్ అవ్వడమే ప్రాబ్లమ్ ఇన్‌ఫర్టిలిటీలో.
హ్మ్.
That's the difference.
Okay. So and if in case ఆ అమ్మాయికి పీసీఓఎస్‌తో బాధపడుతుంది అనంటే PCOS వల్ల కూడా ఇలా అయ్యే ఛాన్సెస్ ఉంటాయా?
ఆ! డెఫినిట్‌గా అండి.
హ్మ్.
పాలిసిస్టిక్ ఓవరీస్‌లో ఏమవుతుంది? మామూలుగా మనకి ఎవ్రీ మంత్ మెన్సెస్ అనేది జరుగుతూ ఉండాలి.
హ్మ్.
రెగ్యులర్ మెన్సెస్ ఉండాలి. పాలిసిస్టిక్ ఓవరీస్‌లో మనకి పీరియడ్స్ అనేవి ఇర్రెగ్యులర్‌గా ఉంటాయి.
హ్మ్.
అంటే వాళ్ళకి ఓవ్యులేషన్ జరగదు.
హ్మ్.
యాన్ ఓవ్యులేషన్ ఉంటుంది. ఎగ్ క్వాలిటీ కూడా బావుండదు. చాలా తక్కువగా ఉంటుంది క్వాలిటీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, దీని ద్వారా ఏంటి వాళ్ళకి కార్పస్ లూటియం అనేది ఫార్మ్ కాదు. ప్రొజెస్ట్రాన్ అనే హార్మోన్ అనేది ఉండదు బాడీలో.
ఓకే.
ప్రొజెస్ట్రాన్ డెఫిషియన్సీ ఉంటది. కార్పస్ లూటియం లేదు అనంటే ప్రొజెస్ట్రాన్ డెఫిషియన్సీ అనేది ఉంటది. ఒకవేళ ప్రెగ్నెన్సీ అయినా కూడా మనకి అబార్షన్స్‌గా అయితూ ఉంటాయి.
ఓకే.
అండ్ పాలిసిస్టిక్ ఓవరీస్‌లో ఏంటంటే male type of the hormones androgen levels అనేవి ఎక్కువ ఉంటాయి.
హ్మ్.
సో, మనకి ఎండోమెట్రియం లైనింగ్ ఏదైతే పొరలు డెవలప్ కావాలో అవి చాలా వీక్‌గా ఉంటాయి.
హ్మ్.
ఎప్పుడైతే బేబీ ఇంప్లాంట్ అయితుందో అది స్ట్రాంగ్‌గా ఇంప్లాంట్ కాదన్నట్టు. So, that will end up in మళ్ళీ అబార్షన్స్.
హ్మ్. ఓకే.
అండ్ ఇంకోటి వెయిట్ గెయిన్ కూడా ఎక్కువ ఉంటుంది అన్నట్టు పీసీఓ లక్షణాలు ఉన్న వారికి.
హ్మ్.
సో వెయిట్ ఎక్కువ ఉండడం వల్ల కూడా అబార్షన్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ అదర్ హార్మోనల్ డిజార్డర్స్ కూడా ఉంటాయి పీసీఓస్తోని. అంటే థైరాయిడ్ కానీ, prolactin disorders and insulin resistance అయ్యే ఛాన్సెస్, అంటే షుగర్ కూడా ఉండే ఛాన్సెస్ ఉంటూ ఉంటుంది అన్నట్టు.
హ్మ్. హ్మ్.
ఒకవేళ ఇప్పుడు కానీ కంట్రోల్ చేసుకోలేదనుకోండి, చేసుకోకపోతే హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అనేవి ఎక్కువ అయ్యి మళ్ళీ మనకి ఒకవేళ ఈ షుగర్ లెవెల్స్ అనేవి కూడా కంట్రోల్లో పెట్టుకోకపోతే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత కూడా కంటిన్యూషన్ ఆఫ్ షుగర్ ఉంటుంది అన్నట్టు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు జెస్టేషనల్ డయాబెటీస్ అని అంటాం అన్నట్టు దాంట్లో.
హ్మ్. డయాబెటిస్. హ్మ్.
సో అందుకే మనము మెయిన్గా లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ అనేవి చేసుకోవాలి పీసీఓస్లో. డైట్, ప్రోటీన్ రిచ్ డైట్ ఎక్కువ తీసుకోవాలి, లో కార్బ్ డైట్ తీసుకోవాలి దీంట్లో.
హ్మ్.
అండ్ ఎక్సర్సైజ్ అనేది కంపల్సరీ అవసరము.
హ్మ్.
తర్వాత రిలాక్సేషన్ ఎక్సర్సైజెస్ అనేవి చేసుకోవాలి దీంట్లో. So healthy life style maintain చేసుకుంటూ వెయిట్ వెయిట్ మెయింటైన్ చేసుకొని అండ్ తగిన టెస్ట్లు అనేవి చేసుకుంటే మనకి ఈ రికరెంట్ ప్రెగ్నెన్సీ లాస్ అనేది ఉండదు.
హ్మ్. ఓకే. మ్యామ్, ఈ రికరెంట్ ప్రెగ్నెన్సీ లాస్‌కి జెనెటిక్ ఫ్యాక్టర్స్ గూడా ఉంటాయా? అసలు ఇది జెనెటిక్ వల్లనే జరుగుతుంది అని ఎలా డయాగ్నోస్ చేయాలి అసలు?
కపుల్ క్యారియోటైపింగ్ టెస్ట్ అనేది ఒకటి ఉంటుంది.
హ్మ్.
సో కపుల్లో అంటే మనకి హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరి దగ్గర నుంచి క్రోమోజోమ్స్ వస్తాయి.
హ్మ్.
ఈ క్రోమోజోమ్స్లో ఒక అబ్నార్మాలిటీ ఉంటేనే అది మనకి బేబీకి వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే.
సో క్రోమోజోమల్ అబ్నార్మాలిటీస్ ఉన్నప్పుడు ఆ క్రోమోజోమల్ అబ్నార్మాలిటీస్ ఎలా ఉంటాయి? ట్రాన్స్లొకేషన్ డిజార్డర్స్ కావచ్చు, ఇన్వర్షన్స్ కావచ్చు, డిలీషన్స్ కావచ్చు, బ్యాలెన్స్డ్ ట్రాన్స్లొకేషన్స్ కావచ్చు, అలా రకరకాలు ఉంటాయి అన్నట్టు.
హ్మ్.
సో వీటిలల్లో మనకి జన్యుపరమైన రీజన్స్ ఉండడం వల్ల మనకి అబార్షన్స్ అనేవి తరచుగా జరుగుతూ ఉంటాయి. అవి మెయిన్గా ఫస్ట్ త్రీ మంత్స్ ఆఫ్ ప్రెగ్నెన్సీలో ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. తర్వాత హెరిడిటరీ థ్రాంబోఫీలియాస్ అంటాం, అంటే బ్లడ్ క్లాటింగ్ డిజార్డర్స్.
ఓకే. హ్మ్. హ్మ్.
సో ఇవి ఉన్నా కూడా మనకి అబార్షన్స్ అనేవి ఎక్కువ జరుగుతుంటాయి. సో అందుకే ముందుగానే వాళ్ళకి ఆస్పిరిన్ అనే ట్యాబ్లెట్ మీద పెడుతూ ఉంటాం వాళ్ళని.
హ్మ్.
అండ్ ప్రెగ్నెన్సీ ఒకవేళ కన్ఫర్మ్ అయిన తర్వాత హెపారిన్ ఇంజెక్షన్స్ అనేవి స్టార్ట్ చేసుకుంటాము.
హ్మ్. హ్మ్.
అండ్ ఇంతే కాకుండా ఇంకోటి మోనోజెనిక్ డిజార్డర్స్.
హ్మ్.
మోనోజెనిక్ డిజార్డర్స్లో కూడా మనకి డిటెక్ట్ చేసుకోవచ్చు అన్నట్టు. అంటే ఫ్యామిలీలో ఏమైనా రన్ అవుతున్నాయా, లైక్ థలాసీమియా ప్రాబ్లమ్స్ కానీ, సిస్టిక్ ఫైబ్రోసిస్ కానీ, అలాంటి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మనకి అబార్షన్స్ అయ్యే ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉంటాయి.
హ్మ్. ఓకే. సో మ్యామ్, ఏజ్‌కి అండ్ ప్రెగ్నెన్సీ లాస్‌కి ఏమన్నా సంబంధం ఉంటుందా?
డెఫినెట్గా ఉంటుందండి. ఏజ్ అనేది మెయిన్ డిటర్మినెంట్ ఫ్యాక్టర్ అన్నట్టు అన్నిటికీ.
హ్మ్. హ్మ్.
సో ఏజ్ మనకి యంగ్ ఏజ్లో ఉన్నప్పుడు twenty four to thirty five years, అంటే థర్టీ ఫైవ్ ఇయర్స్ లోపు ఉన్న వారికైతేనేమో మనకి ప్రెగ్నెన్సీ లాస్ అనేది తక్కువ చూస్తుంటాం.
హ్మ్.
సో అంటే మనకి హెల్తీ బేబీస్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే ఎగ్ క్వాలిటీ అనేది బాగుంటుంది, స్పర్మ్ క్వాలిటీ అనేది కూడా బాగుంటుంది అన్నట్టు.
హ్మ్. హ్మ్.
సో స్ట్రాంగ్ ఎంబ్రియో ఉంటుంది కాబట్టి మనకి అన్యూప్లాయిడీస్ అవన్నీ కూడా తక్కువ ఉంటాయి, అంటే ఒక మోతాదులో ఉంటాయి అన్నట్టు, మరి ఎక్కువగా ఉండదు అన్ అన్యూప్లాయిడీ, అంటే కాన్స్టెంట్గా ఉంటుంది ఒక మోతాదులో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే ఏజ్ పైబడిన వారికి, థర్టీ ఫైవ్ ఇయర్స్ దాటిన వారికి మనకి క్రోమోజోమ్స్లో డిఎన్ఏ చేంజెస్ అనేవి ఎక్కువ జరగ జరగడం జరగడం వల్ల మనకి అబ్నార్మాలిటీస్ అనేవి ఎక్కువగా ఉంటాయి. సో అప్పుడు అబార్షన్స్ కూడా ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే. సో మ్యామ్, ఆహ్, ఆటో ఇమ్యూన్ టెస్ట్‌లని చెప్పి లేకపోతే హార్మోనల్ టెస్ట్లు అని చెప్పి ఇప్పుడు మీరు ఏదైతే చెప్పారో, నిజంగా ఆ టెస్టులు చేపిస్తే అసలు ఎగ్జాక్ట్ రీజన్ మనకి నిజంగా డిటెక్ట్ అవుతుందా?
ఆహ్, యాహ్! ఇందాక నేను చెప్పిన టెస్ట్‌లతోని ఒక ఫిఫ్టీ టు సెవెంటీ పర్సెంట్ మనకి కాజ్ అనేది తెలుస్తుంది.
హ్మ్.
సో, హండ్రెడ్ పర్సెంట్ ఇది ఎగ్జాక్ట్ రీజన్ దీనికి అనేది హండ్రెడ్ పర్సెంట్ అనేది చేయలేము.
Okay.
Only fifty to seventy percent cause అనేది తెలుస్తుంది.
ఓకే.
సో, మిగతాది అన్‌ఎక్స్‌ప్లెయిన్డ్ ఉంటదన్నట్టు.
హ్మ్.
సో, అన్ని టెస్టులు చేసినా నార్మల్ ఉంటుంది. వేర్ the the reason తెలీదు, అన్‌ఎక్స్‌ప్లెయిన్డ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, ఇలాంటి వారికి ఏంటంటే ట్రీట్మెంట్ ఇస్తా క్లోజ్ మానిటరింగ్ చేస్తూ ఉంటాం అన్నట్టు వాళ్ళకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఎవ్రీ ట్వంటీ డేస్‌కి వాళ్ళని విజిట్ చేసి చూడడము.
హ్మ్.
అలా ఫ్రీక్వెంట్ స్కాన్స్ చేసుకుంటూ చూసుకోవడం వల్ల వాళ్ళకి కంటిన్యూషన్ అయితూ ఉంటుంది pregnancies.
హ్మ్. Okay. So okay ma'am, thank you so much మాకు ఇక్కడ దాకా వచ్చి మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు. అండ్ చాలామందికి ఇట్లా మల్టిపుల్గా ప్రెగ్నెన్సీస్ పోతూ ఉంటాయి. బట్ అలాంటి టైంలో వాళ్ళు ఎలాంటి టెస్టులు చేయించుకోవాలి అండ్ వాళ్ళు ఎంత సైకలాజికల్గా వాళ్ళు ఎంత స్ట్రాంగ్ ఉండాలి, అండ్ మీరు చెప్పిన ఏదైతే ఎగ్జాంపుల్ ఉందో అది అసలు అల్టిమేట్ ఎగ్జాంపుల్ అనమాట. అండ్ I hope అందరూ అంత స్ట్రాంగ్గా ఉండాలి, అంత విల్ పవర్తో ఉండాలి అని కోరుకుంటున్నాను. And thank you so much ma'am.
Thank you అండి.